నమస్తే, welcome to N Today News.
దానికి ర్యాంపు నీళ్లు బ్లాక్ మీరు అక్కడ చూస్తే అర్థమైంది. రైతులు
అదే మనం వాళ్ళే చేయడానికి వచ్చారు, చేయలేదంటే
మేము ఆపలేదండి, గుర్తు మాట అదండి. అతను మనోడు రమ్మని చెప్పి ఎప్పుడు ఎవరు ఆపల. ర్యాంప్ వేసి అప్పు చెప్పమని.
మేనేజర్ చెప్పారు, మీరు ఏదో సాల్వ్ చేసి చేయండి, నాకు రోడ్డు కావాలంటే నేను
అది ఆ ర్యాంప్ వేసి ఈ నీళ్ళు వెళ్ళటానికి తోరలు వేస్తారో లేకపోతే ఏదైనా బెడ్ పోస్తారో తెలియదు. అక్కడ కొంచెం లేవులుగా చేసేసి అదొక పాయింట్. ఇక్కడ సైడ్ వాల్ ఒకటి కట్టాలి, ఇటు రెండు కాలం, ఈ కాలం ఇటు అటు.
చాలా కట్టలు కట్టు ఇటు.
ఎందుకంటే కోత గురవుతుంది.
ఇప్పటికే చాలా వెళ్ళిపోయిందండి.
మొక్కలు పోయినాడు డబ్బులు వేస్తున్నారు. మరి రెవెన్యూతో మాట్లాడతారు, ఎవరితో మాట్లాడతారు, వాళ్ళు డబ్బులు వేయటం ఒకటి. నెక్స్ట్ అక్కడ ఈ ఇలా ఇంకోటి ఏంటి, వీళ్ళది కోత గురవటం కూడా తోరేస్తారు ఏంటి. ఇక్కడ పాయింట్కి వెళ్తే మీకు అర్థమైంది.
అదే చేయలేదు కాబట్టి ఎక్కడ
సర్వీస్
అంటే ఈ పక్కన టెంపరీ లైన్.
వద్దాం. వచ్చేది కూడా కాదు. కడితే ఇక్కడ పైకి వెళ్ళడానికి నీళ్ళు వెళ్ళడానికి కాలువ ఉండాలి కదా. పైకి వెళ్తే కాలువ లేకపోతే తెప్పించారు. లేదు, రికార్డు కాలువ లేదు, రికార్డు కాలువ అక్కడ 3 అడుగులు కాలువ, అది కూడా అది కూడా రైతు వారీగా,
చచ్చిపోయాక మళ్ళీ భూమి అని ఆ తూము అక్కడ వరకు వెళ్తాయండి మాకు నీళ్ళు. ఆ
రైతు వారీగా ఒక కాలువ మనం ఫస్ట్ అక్కడ చూసాం కదా, అది పెద్ద కాలువ ఎడపు అని అది వాగు దీనికి అంత కడితే ఆయన 6 రోజులు ఆపేస్తే రైతులందరూ మాట్లాడుకుంటారు.
వేస్ట్. అది ఆ బ్రిడ్జి కావాలండి బాగా రైతాంగానికి.
ఈరోజు గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులందరూ కూడా రేచర్ల గ్రీన్ఫీల్డ్ హైవే వద్ద ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇవాళ హైవే అథారిటీ అధికారుల్ని, అలాగే మండల తహసీల్దారుల్ని ఇవాళ గ్రీన్ఫీల్డ్ హైవేలో రైతులకు వస్తున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా పరిశీలించి ఒక నివేదిక తయారు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దాని మీదటే ఉదయం 10 గంటలకి ఇక్కడ రైతులందరూ కూడా వచ్చి ఉన్నాము. కానీ ఇంతవరకు అధికారులు ఇక్కడికి రాలేదు. అయితే ప్రధానంగా గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం చేయడం వల్ల ఇక్కడ సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ లేకపోవడం వల్ల తమ పొలాలకు వెళ్ళే మార్గాలు లేక, గ్రామాలకు వెళ్ళే మార్గాలు లేక, అలాగే అండర్ పాస్లు కూడా తగినంత ఎత్తు వెడల్పులో లేక, కనీసం ట్రాక్టర్ వెళ్ళే మార్గాలు కూడా లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. ఈ హైవే నిర్మాణం వల్ల ఈ ప్రాంత రైతాంగానికి ఏమాత్రం ఉపయోగం లేదు. పైగా రైతులు తమ పంట పొలాలకు కూడా వెళ్ళే మార్గాలు లేక తీవ్రంగా నష్టపోతున్న, ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. అయితే గతంలో హైవే అధికారులకి అలాగే భూసేకరణ సందర్భంగా కూడా అధికారులకి అనేక విషయాలు చెప్పారు. వాటన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పారు. ఇక్కడే రేచర్ల దగ్గరే తమ పొలాలకు వెళ్ళే మార్గాలు లేక ఇక్కడ ఏదైతే కిందకి వెళ్ళడానికి పైకి రావడానికి అవకాశం ఇచ్చారు. మరి ఇక్కడే రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మిగతా చోట్ల కూడా రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. ఇరువైపు కూడా ఇనుప కంచి వేస్తూ ఉన్నారు. పైగా అటు ఇటు కూడా కాలువలాగా తవ్వారు. రెండోది, ఏదైతే మొక్కలు పెంచే దానికోసం కొంత దారి వదులుతాము, ఆ దారిని సర్వీస్ రోడ్డుగా మారుస్తాము, గ్రావెల్ రోడ్డుగా వేస్తామని చెప్పి గతంలో హామీ ఇచ్చారు. మరి ఎక్కడ కూడా అట్లాంటి పనులు జరగట్లేదు. హైవే పనులు మాత్రం ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. హైవే పనులు మాత్రం పూర్తి చేసుకుంటా ఉన్నారు. మరి రైతులకి ప్రజలకి కావాల్సిన సర్వీస్ రోడ్లు కానీ అండర్ పాస్లు కానీ ఎట్లాంటి సమస్యలు ఏవి కూడా పరిష్కారం చేయకుండా ఇవాళ హైవే రోడ్డు పనులు మాత్రం పూర్తి చేసుకుని వెళ్ళిపోతే రేపు భవిష్యత్తులో రైతులు ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ఇవాళ సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి, సర్వీస్ రోడ్లు ఇవ్వాలి. దాంతోపాటు అండర్ పాస్లు కూడా తగినంత ఎత్తులో తగినంత వెడల్పులో కూడా గతంలో కూడా డిమాండ్ చేసినా సరే వారు అనుకున్న పద్ధతుల ప్రకారం చేశారు తప్ప రైతులు కోరిన ప్రజలు కోరిన పద్ధతుల్లో అండర్ పాస్ల నిర్మాణం కూడా జరగలేదు. దీంతోపాటు అనేక చోట్ల అనేక అంటే ఈ సమస్యలే కాకుండా వీటి అనుబంధంగా అనేక సమస్యలు ముందుకు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము రైతుల తరపు కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన, ఈ పోరాటం పెద్ద ఎత్తున మరింత ఉధృతంగా కొనసాగిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
గ్రీన్ఫీల్డ్ హైవే వారు రేచర్ల గ్రామ రైతులకి రేచర్ల దగ్గర ఎగ్జిట్ పాయింట్ ఇచ్చి ఎదర కొంచెం 500 మీటర్ల దగ్గరలో చిన్న ఆ రైతులు ఏర్పరుచుకున్న దారి ఉంటే దానికి అండర్ పాస్ ఇవ్వమని మేము లోగడ కోరడం జరిగింది. దాని ప్లేస్లో అండర్ పాస్ కాకుండా పియూపీ అని ఒక చిన్న వంతెన ఇచ్చారు. దాని కింద ట్రాక్టర్ తప్ప ఛానల్ ట్రాక్టర్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఆ పంట తోలుకోవటానికి కనీసం అటు ఇటు వెళ్ళటానికి మార్గం కూడా పైన వెళ్ళే కొద్దిగా ఎత్తుకున్నా కానీ ట్రాక్టర్ వెళ్ళే పరిస్థితి లేదు. రేపు పంట కోసుకోవాలంటే హార్వెస్ట్ మిషన్ రాదు. అలాంటి పరిస్థితి, అలాంటి వంతెన నిర్మించారు. అప్పుడు మేము అందరం కలిసి, రైతులందరం కలిసి పీడీ గారి దగ్గరికి వెళ్ళాము. వెళ్తే ఇది హైట్ పెంచడానికి లేదు కాబట్టి అక్కడ నుండి ఎగ్జిట్ పాయింట్ వరకు మీకు రోడ్డు, సర్వీస్ రోడ్డు మేము ఏర్పాటు చేసి గ్రావెల్ పోసి అప్పచెప్తామని చెప్పారు. ఇప్పుడు వరకు ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ ఉన్న దాంట్లో కూడా కరెంట్ పోల్స్ అడ్డంగా ఉన్నాయి, అవి తీపించలేదు. మళ్ళీ అందులో మొక్కలు నాటుతున్నారు. ఇప్పుడు అటు ఇటు రైతులు ఒక రైతుకే రెండు వైపులా భూమి పోయింది. ఆ కాలువల దగ్గర గాడి తీసేశారు, అదంతా కోత కోసుకుపోతుంది. దానికి కనీసం సైడ్ వాల్స్ కట్టకుండా వాళ్ళ రోడ్డు వరకే చేసుకున్నారు. రైతులు చాలా ఈ రకంగా కూడా నష్టపోతున్నారు. రేటు 2013 చట్ట ప్రకారం డబ్బులు ఇవ్వకపోగా 2017లో అవార్డు నోటీస్ ఇస్తే ఆయాల 6 లక్షలు ఉందని 6 లక్షల ప్రకారం 1.2.5 చొప్పున 15 లక్షల కాడికి 2 లక్షల ఇంట్రెస్ట్ అని 17 లక్షలు ఇచ్చారు. ఇదే రేచర్ల రెవెన్యూలో రేచర్ల గ్రామంలో 3 రెవెన్యూలు ఉన్నాయి. రేచర్ల, గోపాలపురం, తీగలాంచి 3 రెవెన్యూల్లో 3 రకాలుగా రేట్లు ఇచ్చారు. ఒక చోట 20 లక్షలు, ఒక చోట 21 లక్ష, ఒక చోట 15 లక్షలు. అదే భూమి ఇంకా వాల్యూ గల భూమి కాడేమో 15 లక్షలే వచ్చినాయి, పెంచలేదు. ఆర్పిటిషన్ వేసుకోమన్నారు. ఆర్పిటిషన్ వేసిన వాళ్ళకేమో 3 లక్షల 2,80,000 ఇచ్చారు. అయినా కానీ తీవ్ర నష్టం జరుగుతుంది. ఇవాళ వాళ్ళు డబ్బులు ఇచ్చే నాటికి 8-9 లక్షలు ఉంది మార్కెట్ గవర్నమెంట్ వాల్యూ ప్రకారం. ఆ రేటు ప్రకారం కూడా ఇవ్వలేదు, కనీసం ఆ పాత రేటు ప్రకారం ఇచ్చారు. మాకు నష్టం జరిగితే జరిగింది, సర్వీస్ రోడ్లు ఇస్తే చాలని చెప్పి మేము అనుకుంటే అది కూడా లేకుండా చేశారు. కలెక్టర్ గారు ఈరోజు ఆ పీడీ గారికి వీళ్ళు అందరూ వస్తారు, మీ సమస్యలు పరిశీలించి ఒక నివేదిక చేసి మాకు పంపిస్తే మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ రైతులందరం కూడా 10 గంటలకే ఇక్కడికి హైవే కాడకి చేరుకొని అందరం ఎదురు చూస్తే ఇప్పుడు వరకు ఒక్క అధికారి కానీ, ఆ గ్రీన్ ఫీల్డ్ వాళ్ళు కానీ, మేనేజర్ కానీ ఎవరూ రాలేదు. ఈ సమస్యని కలెక్టర్ గారి దృష్టిలో మళ్ళీ పెడతాము, అది గుర్తించి మా సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.